తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈరోజు ఎనిమిదో తారీఖు కేటీఆర్ మంత్రి గారి పర్యటన ఉన్నందున అన్ని పార్టీల ఏదైతే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీలను ఇలా పోలీసులు పొద్దున మూడింటికి వచ్చి మమ్మల్ని తీసుకొని రావడం జరిగింది, ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. మేము అనుకున్నది ఏంటంటే అన్ని పార్టీలను కలిసి ఈ యొక్క మంత్రి గారు వస్తున్నారు, వారికి ఇక్కడున్న పరిస్థితులు, ఇక్కడున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులను వారికి తెలియజేయాలని మేము అనుకుంటే ఇవాళ కనీసం తెలియజేసే అవకాశం కూడా ఈ యొక్క ప్రభుత్వం మాకు ఇవ్వకుండా అందరినీ, అన్ని పార్టీల నాయకులను ఇక్కడ అరెస్ట్ చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చాలామంది ఊర్లలో డబుల్ బెడ్రూమ్లు లేక మరియు దళితులకు మూడు ఎకరాలు లేక ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అలాగే ప్రీతి విషయంలో కూడా గతం రీసెంట్గా ఒక లంబాడి బిడ్డ హత్యకు గురైంది. వారిని వాటి గురించి కూడా మేము మంత్రి గారిని అడుగుదామనుకుంటే మమ్మల్ని అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అరెస్ట్ చేసినా కూడా మేము వెనకాడమని, తొర్రూరు పట్టణం కాకుండా పాలకుర్తి నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము అన్ని పార్టీలను కలిసి ఓ జేఏసీలా ఫామ్ అయ్యి మేము అందరం ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అరెస్ట్ చేసినా కూడా మేము వెనకాడమని, తొర్రూరు పట్టణం కాకుండా పాలకుర్తి నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము అన్ని పార్టీలను కలిసి ఓ జేఏసీలా ఫామ్ అయ్యి మేమందరం ఈ సమస్యలపై కొట్లాడతామని తెలియజేస్తూ వీటిని ఈ అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాను.